నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యోహాను రాసినటువంటి సువార్త పదిహేనో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఏడో వచనం వరకు చదువుతామండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగో ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అటు వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిని ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మొట్టమొదటిగా ఒక విషయాన్ని ప్రారంభంలోనే చెప్పుకుంటాం. ద్రాక్షవల్లి అనేటటువంటి పదము యేసు ప్రభువు తనకు తాను ఒక ఉపమాన అలంకారంగా, ఒక ఉపమానంగా ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. ఆ ద్రాక్షవల్లి ఆయన చెప్పినప్పుడు ఒక విషయము జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాలి. అది ఏంటి అంటే, ద్రాక్షవల్లి ఇశ్రాయేలు. ఆ ఉపమానాన్ని దేవుడు యెషయా గ్రంథంలో ఇశ్రాయేలుకి ఆయన ఉపయోగించాడు. ఇశ్రాయేలు ఒక ద్రాక్షవల్లి. కాకపోతే ఆ ద్రాక్షవల్లి అంటే ఇశ్రాయేలు దేశము కారు ద్రాక్షలు, చెడ్డ ద్రాక్షలు, చేదు ద్రాక్షలు, పనికిరానటువంటి ద్రాక్షలను ఫలించింది. అది పీకి పారవేయబడింది. అయితే యేసు ఇశ్రాయేలు, Jesus is new Israel, క్రొత్త ఇశ్రాయేలు యేసు, దేవుని యొక్క కుమారుడు. ఇశ్రాయేలు ఏ విధంగా దేవుని యొక్క కుమారుడో అదే విధంగా యేసు కూడా దేవుని యొక్క కుమారుడు. ఇశ్రాయేల్ని దేవుడు ఏ విధంగా పిలిచాడో ఐగుప్తు దేశంలోంచి, అదే విధంగా దేవుడు యేసు ప్రభుని ఐగుప్తులోంచి పిలిచాడు, బయటకు వచ్చాడు. ఆ ఇశ్రాయేలుకి సాదృశ్యంగా ఉన్నటువంటి వాడు యేసు. ఆ ఇశ్రాయేలు ద్రాక్షవల్లి, అది చెడిపోయింది. ఇప్పుడు కొత్త ద్రాక్షవల్లి, నూతన ఇశ్రాయేలు, ఒక కొత్త ద్రాక్షవల్లి, అది యేసు. తన గురించి తాను చెప్పుకుంటూ ఉన్నాడు. వాళ్ళకి అర్థమై ఉంటుంది అది. మనకు కొంచెము పాత నిబంధనతో పరిచయం లేనటువంటి వాళ్ళకి ఆ ఉపమానము ఏదో ఐసోలేటెడ్గా అనిపించవచ్చు. అంటే సంబంధం లేనటువంటి మనకు అనిపించవచ్చు. కానీ ఇశ్రాయేలీలకి ఆ కాలంలో ఆయన యూదులతో మాట్లాడేటప్పుడు వాళ్ళకి అది పూర్తిగా అర్థమై ఉంటుంది. ద్రాక్షవల్లి అంటే ఇశ్రాయేలీ. ఆయన మాట్లాడుతూ నిజమైనటువంటి ద్రాక్షవల్లిని నేను, తండ్రి వ్యవసాయకుడు, మీరు తీగలు, మీరు ద్రాక్షవల్లికి అంటు కట్టబడి ఉంటే మీరు విస్తారంగా ఫలిస్తారు. మీరు ఫలిస్తే తండ్రి యొక్క నామము ఘనపరచబడుతుంది. మీరు ఫలిస్తే తండ్రి యొక్క నామము మహిమపరచబడుతుంది. ఇశ్రాయేలు ఆ పని చేయలేకపోయింది పాత నిబంధన కాలంలో. ఇప్పుడు నూతనమైనటువంటి ఇశ్రాయేలు అనేటువంటి యేసు ద్రాక్షవల్లిగా, ఆయన ఫలించేటటువంటి ద్రాక్షవల్లిగా ఉన్నాడు. ఈ సందర్భంలో శిష్యులతోటి ఆయన మాట్లాడుతూ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఆయనతో చెప్తున్నాడు. అందులో చూడండి, ఒక అత్యంత ముఖ్యమైనటువంటి మాట, కీలకమైనటువంటి మాట, పునాది రాయి లాంటి మాట ఒకటి ఉంది. చాలా విషయాలు అక్కడ చెప్పాడు. మీరు ఫలించాలన్నాడు, మీరు అంటుగట్టబడి ఉండాలన్నాడు, మీరు విస్తారంగా ఫలించడం వలన నా తండ్రికి మహిమ కలుగునన్నాడు, మీకేది ఇష్టమో అడుగుడి అది మీకు ఇవ్వబడును అన్నాడు. ఇవన్నీ కూడా చెప్పుకుంటాడు. కానీ వీటన్నిటికీ కూడా ఒక పునాది రాయి లాంటిది, బేస్ లాంటిది, ఫౌండేషన్ లాంటిది ఒక వాక్యం అక్కడుంది. అది మర్చిపోయి మనము యేసు ప్రభుకి అంటుకట్టబడి ఉండాలా, యేసు ప్రభుకి అతకబడి ఉండాలా, యేసు ప్రభుకి అందుబాటులో ఉండాలా అని ఎన్ని మాటలు చెప్పుకున్నా అసలు విషయంగానే మనం మర్చిపోతే మనము అసలు మెసేజ్ అనేటటువంటిది, సందేశం అనేటటువంటిది మిస్ అయిపోతాం. ఏంటి అక్కడ ఉండేటటువంటి కీలకమైనటువంటి వాక్యం ఏమిటి అంటే, యేసు ప్రభు వాళ్ళతో అన్నటువంటి మాట ఏమిటి అంటే అండి, చూడండి ఆ మాటను నేను మీకు చూపిస్తాను. ఏడో వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలచి ఉండిన ఎడల. యేసు ప్రభువులో నిలచి ఉండడము, ద్రాక్షవల్లి అయినటువంటి యేసు ప్రభుకి అంటు కట్టబడి ఉండడము, అతకబడి ఉండడము, అందుబాటులో ఉండడము, ఇంకా ఏవైనా చేర్చుకోండి మీరు వాటన్నిటికీ వాటన్నిటికీ కీలకమైనటువంటిది ఫౌండేషన్ ఏమిటి అంటే అతకబడి ఉండేదానికి యేసు ప్రభు యొక్క మాటలను గైకొనడము అనేటటువంటిది ఫౌండేషన్. యేసు ప్రభు యొక్క మాటలను విని వాటిని గైకొనడం అనేటటువంటిది ఈ మిగిలినటువంటి వాటన్నిటికీ కూడా పునాది లాంటిది. దాని మీదనే మిగిలినటువంటివి కట్టబడతాయి. అది లేకుండా మిగిలినటువంటివి ఎన్ని కట్టుకున్నావేం నిలబడవు.
యేసు ప్రభు యొక్క మాటలు అనేటటువంటివి ఆ విశ్వాసి జీవితానికి, ఆ తీగకి పునాది. ఆయన మాటలు లేకుండా నువ్వు ఆయనకి అంటుకట్టుబడి ఉండలేవు. యేసుకి మనము అంటుకట్టుబడి ఉండాలా? యేసుకి మనము అతకబడి ఉండాలా? యేసుతో మనము నడుస్తూ ఉండాలా? యేసుని మనము చూస్తూ ఉండాలా అని మనం అనేక సార్లు మాటలు అనుకుంటూ ఉంటాం, అనేక సార్లు బోధింపబడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా జరుగుతాయి కదా. వాటన్నిటికీ కూడా ఆధారము ఏమిటి అంటే యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు గైకొనడం అనేటటువంటి. If you abide in me, abiding అనేటటువంటి దానికి కావలసినటువంటిది యేసులో నిలచి ఉండేదానికి నువ్వు చేయవలసినటువంటిది, యేసులో అతకబడి ఉండేదానికి నువ్వు చేయవలసినటువంటిది, నువ్వు యేసులో అతకబడి ఉండేదానికి నువ్వు చేయవలసినటువంటిది, యేసులో ఫలించేదానికి నువ్వు చేయవలసినటువంటిది, నీ వలన తండ్రికి మహిమ కలిగేదానికి నువ్వు చేయవలసినటువంటిది, నువ్వు చేయవలసినటువంటిది ఏమిటి అంటే ఆ యేసు యొక్క మాటలని నువ్వు విని వాటిని గైకొని వాటి ప్రకారము నడుచుకోవడం అనేటటువంటిది నీ బాధ్యత. అది పునాది. అది లేకుండా ఆ యేసు ప్రభు యొక్క మాటలు నీ హృదయంలో లేకపోతే, ఇక్కడ ఒక మాట చెప్తాను, మాట మాటికి యేసు ప్రభు యొక్క మాటలు నా హృదయంలో లేకపోతే, నీ హృదయంలో లేకపోతే అనేటటువంటి పదం ఉపయోగిస్తుంటాం, వాక్యాల్లో చెప్తూ ఉంటాం. యేసు ప్రభు యొక్క మాటలు హృదయంలో పెట్టుకో ఉండొచ్చు, ఒక వ్యక్తి ఉండొచ్చు, లోపల ఉండొచ్చు. యేసు ప్రభు యొక్క మాటలు జ్ఞాపకం రావచ్చు, యేసు ప్రభు యొక్క మాటలు బోధలు వినొచ్చు, ప్రతి ఆదివారం చర్చికి పోవచ్చు, బోధలు వినొచ్చు, ఏమండి ఆన్లైన్లో వినొచ్చు, ఆఫ్లైన్లో వినొచ్చు, యూట్యూబ్లో చూడొచ్చు, ఎక్కడైనా చూడొచ్చు, ఎక్కడైనా చూడొచ్చు, మాటలు వినొచ్చు. కానీ వినడము అనేటటువంటిది విధేయతకి సమానం కాదు. అనేక మంది వింటారు, అనేక మంది వింటారు, కానీ అందరూ విధేయత చూపించరు. మాటలు వినేటటువంటి వాళ్ళు అనేకం, కానీ వాటిని గైకొని వాటికి లోబడి వాటికి నడిచేటటువంటి వాళ్ళు, వాటి ప్రకారము ప్రవర్తనని లేదంటే జీవితాన్ని మలుచుకునేటటువంటి వాళ్ళు కొద్దిమంది మాత్రమే. యేసులో ఎవరు నిలిచి ఉంటారు అంటే యేసు మాటలు వినేటటువంటి వాళ్ళందరూ కూడా యేసులో నిలిచి ఉన్నటువంటి వాళ్ళు కాదు. ఎందుకంటే ఆదివారం నాడు సంఘానికి పోతే, చర్చికి పోతే అనేక మంది వచ్చి యేసు ప్రభు మాటలు వింటూ ఉంటారు.
కూర్చుంటారు, రెండు గంటలు కూర్చుంటారు, ఒకటిన్నర గంట కూర్చుంటారు, కొంతమంది ఒక గంట కూర్చుంటారు, కొంతమంది మూడు గంటలు కూర్చుంటారు, కొంతమంది నాలుగు గంటలు కూర్చోవచ్చు. వినడము అనేటటువంటి ప్రక్రియ అనేటటువంటిది జరుగుతుంది. In itself it's okay, it's good. Listening in itself is good, I'm not denying it. దాంట్లో ఒక బ్లెస్సింగ్ ఉంది. అంత మాత్రం చేత listening itself is not obedience. Listening the word must prompt you, must propel you to obedience. అది నిన్ను విధేయత వైపుకి ప్రేరేపించాలా, విధేయత చూపించేటట్లు నిన్ను వంచాలా, నువ్వు విధేయుడు కావాలా. అది నిలిచి ఉండడం అంటే that that is what it means to abide in his words. ఆయన మాటల్లో నిలిచి ఉండడం అంటే అర్థం ఏమిటి అంటే, ఆయన మాటలు హృదయంలో పెట్టుకుని వాటి ప్రకారము ప్రవర్తన మార్చుకునేటటువంటి వాడు, ప్రవర్తన వంచుకునేటటువంటి వాడు, ఆలోచనలు చక్క చేసుకునేటటువంటి వాడు, అన్నిటినీ చక్క చేసుకుని సరి చేసుకుని ఆ మాటని ప్రమాణంగా పెట్టుకుని వాటి ప్రకారం నడిచేటటువంటి వాడు, అటువంటి వాడు యేసు ప్రభులో నిలిచి ఉన్నాడు. He is abiding in Christ. వాడు ఫలించును, వాడు ఫలిస్తాడు, ఆమె ఫలిస్తుంది, ఆ శిష్యుడు ఫలిస్తాడు, ఆ శిష్యురాలు ఫలిస్తుంది. ఫలింపు అనేటటువంటిది చూడండి, ఇంతకుముందు నేను చెప్పినటువంటి వాక్య భాగంలో యేసు ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఒకటి చెప్పా. ఏమిటది? మీరు నా మాటలు గైకొని వాటి ప్రకారము నడుచుకుంటే, నా మాటలు మీరు గైకొని వాటి ప్రకారము మీరు మీ జీవితాన్ని మార్చుకుంటే అని. అంటే నేను పారాఫ్రేజ్ చేస్తున్నానండి. వాటి మార్చుకుంటే మీ జీవితంలోకి ఒక దీవెన వస్తుంది. అది ఏంటి అంటే, యేసు తన్ను తాను నీకు కనపరుచుకుంటాడు. He will reveal himself to you, that is a blessing. He will manifest himself to you, that is a blessing. He will show himself to you, that is a blessing. ఏమండి, అంతకంటే గొప్ప బ్లెస్సింగ్ ఏంటండి? That you can see Jesus Christ. ఆయన నీతో మాట్లాడుతున్నాడు, తను తాను నీకు కనపరుచుకుంటున్నా అంటే ఎంత పెద్ద బ్లెస్సింగ్ అనేది. అది దేనికి ముడిపెట్టబడింది? అది దేనికి సంధింపబడింది? యేసు ప్రభు యొక్క మాటలకి వాటికి విధేయత చూపించేదానికి ముడిపెట్టబడింది. ఇక్కడ అబైడ్ ఇన్ మీ అనేటటువంటి మాట, యేసు ప్రభులో నువ్వు నిలిచిండు, నువ్వు నిలిచిండు, నువ్వు అతుక్కట్టబడిండు, నువ్వు అందుబాటులో ఉండు అని ఎన్నైనా చెప్పచ్చు. కానీ విషయం ఏంటంటే, అసలు ఫౌండేషన్ ఏమిటి అంటే మాటలు, యేసు ప్రభు యొక్క మాటలు నీ హృదయంలో నిలిచి అవి కార్యాన్ని చేస్తూ ఉన్నాయా లేదా అనేటటువంటివి కీలకమైనటువంటి. ఆ మాటలు నీ దగ్గర ఉన్నాయా లేదా చూడండి. అది మనల్ని దేని దగ్గరికి తీసుకొని వస్తుంది? ఆయన మాటలు ఎక్కడ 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 తెలుసుకుంటావు ఆయన మాటలు? దేవుని యొక్క వాక్యంలో తెలుసుకుంటావు, ఆయన సువార్తల్లో తెలుసుకుంటావు, ఈ బైబిల్ గ్రంథంలో నువ్వు తెలుసుకుంటావు, ఆయన మాటలు తెలుసుకుంటావు, ఆయన మాటలు వింటావు, ఆయన స్వరాన్ని నువ్వు వింటావు. వినేటటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. అంత మాత్రం చేత అందరూ విధేయత చూపించేటటువంటి వాళ్ళు కాదు.
కానీ నువ్వు తెలుసుకోవాలి, యేసు మాటలు వినాలి అనేటటువంటి ఆసక్తి, కోరిక, వాంఛ నీ దగ్గర ఉంటే నువ్వు దేవుని యొక్క వాక్యం దగ్గరికి రా. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదివి దాని ప్రకారం నడుచుకున్నావు అనుకో, యేసు ప్రభు మాటలు విని దాని ప్రకారం నడుచుకున్నావు అనుకో, అప్పుడు నువ్వు ఆయనకి అంటు కట్టబడిన వాడవు అవుతావు, అంటు కట్టబడిన దానివి అవుతావు. అప్పుడు ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ప్రభావము నీ హృదయంలోనికి ప్రవేశించి నీలో కార్యము అనేటటువంటిది చేస్తాయి. నీ జీవితంలో యేసు ప్రభువులో నువ్వు దేవునికి ఫలాలు ఫలించాలా, దేవునికి ఆత్మ ఫలాలు ఫలించాలా, దేవుని దగ్గర పరిశుద్ధాత్మ ఫలాలు ఫలించాలా, అవన్నీ కూడా ఫలించాలా అనేటటువంటి కోరిక నీకు ఉంటే, నువ్వు కోరుకునేటటువంటి ముఖ్యమైనటువంటి విషయము అయితే నువ్వు బైబిల్ దగ్గరికి, దేవుని యొక్క వాక్యం దగ్గరికి వచ్చి దాన్ని చదవడం అనేటటువంటిది ప్రారంభించాల. అదే కదండి ప్రారంభం. ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన ఏం చేశాడు అనేటటువంటిది అదే ప్రారంభం. ఈ దేవుని యొక్క వాక్యము, యేసు ప్రభు యొక్క మాటలు అనేటటువంటివి హృదయంలో ఏం చేస్తాయంటే అవి నిన్ను ఉజ్జీవింప చేస్తాయి, రివైవ్ చేస్తాయి, నూతన బలాన్ని అవి నీకు అనుగ్రహిస్తాయి, నూతన శక్తిని ఆ మాటలు నీకు అనుగ్రహిస్తాయి. నీ యొక్క ధోరణిని, నీ యొక్క వైఖరిని, నీ అంతరంగంలో ఉండేటటువంటి ఆ ఆలోచన ప్రపంచాన్ని అంతా కూడా యేసు ప్రభు యొక్క మాటలు మారుస్తాయి. నా మాటలు ఆత్మయు, నా మాటలు సత్యము అంటాడు యేసు ప్రభు. వాటికి దేవుని యొక్క మాటలకి, యేసు ప్రభు పలికినటువంటి మాటలకి లార్జర్గా ఇంకా పెద్ద కాంటెక్స్ట్లో చెప్పుకోవాలంటే దేవుని వాక్యం అనేటటువంటిది ఆత్మ స్వభావము కలిగినటువంటి మాటలు. అవి మామూలు మాటలు కాదు. మిగిలినటువంటి పుస్తకాలకి ఈ పుస్తకానికి ఉండేటటువంటి తేడా ఏంటంటే ఇవి ఆత్మ సంబంధమైనటువంటి మాటలు. కాబట్టి నువ్వు యేసు ప్రభువులో అంటుకట్టబడి ఉండాలా, అతకబడి ఉండాలా అంటే నువ్వు చేయవలసినటువంటి ఏంటి అంటే యేసు ప్రభు యొక్క మాటల దగ్గరికి నువ్వు రావాలి. అది లేకుండా నీ జీవితంలో ఫలింపు ఉండదు. యేసు ప్రభు మాటలో నీ హృదయంలో నిలిచి ఉండకపోతే నీలో ఏ మాత్రము కూడా ఉజ్జీవం అనేటటువంటిది నీకు ఉండదు. నువ్వు ఫలించవు యేసు ప్రభువులో, నీలో ఫలాలు ఉండవు. అది మాట. ఫలించేటటువంటి వాడికి ఫలించనటువంటి వాడికి తేడా ఏమిటి అంటే, ఒకడు ఏం చేస్తాడంటే మాటలు విని వదిలేసి వెళ్ళిపోతాడు, ఒకడు మాటలు విని వాటి ప్రకారం నడుచుకుంటాడు, వాడు ఫలిస్తాడు. ముప్పదంతలుగా ఫలిస్తాడు, అరవదంతలుగా ఫలిస్తాడు, నూరంతలుగా ఫలిస్తాడు. ఆ మాటలని, యేసు ప్రభు యొక్క మాటల్ని గైకొన్నప్పుడు దేవుడు నీకు ఇచ్చేటటువంటి ఒక ఆశీర్వాదం, దేవుడు నీకు ఇచ్చేటటువంటి ఒక దీవెన.
ఇక్కడ ఒక ఒక మాట చెప్పాడు యేసు ప్రభు. పద్నాలుగులో ఏం చెప్పాడండి? యోహాను సువార్త పద్నాలుగులో ఏం చెప్పాడు? నా మాటలు విని వాటి ప్రకారం మీరు నడుచుకుంటే, నా మాటలు గైకొని యెడల నన్ను నేను మీకు కనపరుచుకుందును. I will manifest myself. That is a great blessing for a believer. యేసు ప్రభు యొక్క ప్రత్యక్షతను కలిగి ఉండడం అనేటటువంటిది ఒక విశ్వాసికి అత్యంత గొప్ప ఘనమైనటువంటి దీవెన, ఆశీర్వాదం అండి. ఆయన ప్రత్యక్షత కలిగి ఉండడం. పదిహేనులోకి వచ్చామనుకోండి, నా మాటలు విని వాటిని గైకొని యెడల మీరు నాలో నిలిచి ఉందురు, you will abide in me. అప్పుడు ఏమొస్తుంది బ్లెస్సింగు? ఏడో వచనంలో రాశాడు, మీకు ఏమి ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. సో డిఫరెన్స్ అనేటటువంటిది ఒకటి ఉంది. ఈ లోకము కష్టంలో ఉండేటప్పుడు, ఇరుకులో ఉండేటప్పుడు, ఇబ్బందుల్లో ఉండేటప్పుడు దేవుడికి మొరపెట్టుకుంటారు. ఆ మొరపెట్టుకునేటటువంటి యేసును తెలియనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. దేవుడా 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 అని చెప్పి వాళ్ళు ఆక్రోశించవచ్చు. వాళ్ళ ఆర్తనాదం దేవుడి దగ్గరికి చేరుతుంది. సృష్టికర్త కాబట్టి ఆయనకు సహాయం చేయొచ్చు. ఆయన పేరు వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా, వాళ్ళు ఆయన గుర్తించినా గుర్తించకపోయినా సహాయం చేయొచ్చు. ఆ ప్రార్థన అది కూడా ప్రార్థనే. కానీ ఇక్కడ ఇది ఒక ప్రత్యేకమైనటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి prayer. This particular prayer, prayers offered by believers, prayers offered by God's sons and daughters, it has a particular characteristic. అది ఏమిటంటే అండి, that is between father and children. This relationship of asking and receiving from God is, it's a relationship of father and his children. Children coming to his father, their father, asking him and receiving him. ఇక్కడ ఒక రిలేషన్షిప్ అనేటటువంటిది ఎస్టాబ్లిష్ చేయబడింది. దేన్ని బట్టి ఎస్టాబ్లిష్ చేయబడింది? ఈ పిల్లలు దేవుని యొక్క మాటలను వింటారు. ఈ పిల్లలు దేవుని యొక్క మాటల్ని గైకొంటారు. ఈ పిల్లలు దేవుని యొక్క మాటల చొప్పున నడుచుకుంటారు. ఆయన తండ్రిగా అంగీకరించారు. ఆయన రక్షణ సువార్తను అంగీకరించారు. యేసు ప్రభుని రక్షకుడుగా అంగీకరించారు. ఆయన రక్తం చేత కడగబడ్డారు. ఆ దేవుని యొక్క ఆత్మ చేత నింపబడ్డారు. దేవుని యొక్క గృహంలోనికి వాళ్ళు చేర్చబడ్డారు. వాళ్ళకి దేవుడు తండ్రి, వీళ్ళు ఆయన యొక్క పిల్లలు. ఇక్కడ వాళ్ళు ఆయన్ని అడుగుతూ ఉన్నారు. ఈ అడగడం యొక్క స్వభావము, ఈ ప్రార్థన యొక్క స్వభావము, దీని యొక్క క్యారెక్టరిస్టిక్ అనేటటువంటిది చాలా భిన్నంగా ఉంటుంది. మిగిలినటువంటి ప్రార్థనలు కా వంటిది కాదు. It is children asking their father, is the disciples asking their teacher, is the servant asking his master. ప్రతి దగ్గర రిలేషన్షిప్ అనేటటువంటిది ఉంది. మీరు చూడండి. అటువంటి రిలేషన్షిప్లో ఈ మాట, ఆ వాగ్దానాన్ని దేవుడు చేస్తూ ఉన్నాడు. అప్పుడు మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడింది. దీవెన. పద్నాలుగులో ఒక ఆశీర్వాదం. అన్నీ కూడా వాక్యానికి సంధింపబడి ఉన్నాయి. మీరు గమనించారండి?
ప్రతి ఒక్కటి కూడా వాక్యానికి సంధింపబడి ఉన్నాయి. ప్రతి దీవెనకి కూడా వాక్యంతో సంబంధం ఉంది, రిలేషన్షిప్ ఉంది, సంధింపబడి ఉంది. నువ్వు యేసు ప్రభువులో నిలిచి ఉండాలి అంటే నీ దగ్గర దేవుని యొక్క యేసు ప్రభు యొక్క వాక్యం ఉండాలి. ఆ వాక్యాన్ని నువ్వు ఆచరించేటటువంటి వాడుగా ఉండాలి. అప్పుడు నువ్వు ఆయనలో నిలిచి ఉన్నట్టు, ఆయనకి అంటు కట్టబడి ఉన్నట్టు, ఆయనకి అతుకబడి ఉన్నట్టు లెక్క. ఆ మాటలు నువ్వు ఆచరించినప్పుడు, ఆ మాటలు నువ్వు గైకున్నప్పుడు ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క ప్రభావము నీ మనసులోకి, నీ ఆత్మలోకి, నీ హృదయంలోనికి ఆయన ఆ మాటల యొక్క శక్తి ప్రవేశించి నీ జీవితాన్ని మారుస్తాయి. ఆ మాటలకు ఆ శక్తి ఉంది. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా అది ఒక రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది. దేవుని యొక్క మాటలు నువ్వు ఆచరించడం మొదలుపెట్టినప్పుడు దేవునితో నీ యొక్క సంబంధం అనేటటువంటిది, రిలేషన్షిప్ అనేటటువంటిది బలపరచబడుతుంది, అది లోతుగా పోతుంది. సో నీ జీవితంలో, నీ ప్రార్థనలో ఫలింపు అనేటటువంటిది నువ్వు కోరుకుంటూ ఉండు. If you want to have a fruitful prayer life, ఆ సంతోషము, అడగడము పొందుకోవడం అనేటటువంటి సంతోషము నువ్వు కోరుకుంటూ ఉంటే, నీ తండ్రి దగ్గర నుంచి, నీ రక్షకుడైనటువంటి యేసు దగ్గర నుంచి నువ్వు అడిగి పొందుకోవడము అనేటటువంటి సంతోషాన్ని నువ్వు కోరుకుంటూ ఉంటే, నువ్వు చేయవలసినటువంటిది ఏమిటి అంటే ఆయన మాటల దగ్గరికి నువ్వు రావాలి, ఆయన మాటల్ని నువ్వు వినాలా, ఆయన మాటల్ని నువ్వు ఆచరించాలి. అప్పుడు నీలో ఫ్రూట్ఫుల్నెస్ అనేటటువంటిది, ఫలింపు అనేటటువంటిది నీ యొక్క ప్రార్థనా జీవితంలో, నీ యొక్క ఆత్మీయ జీవితంలో, నీ ఓవరాల్ క్రిస్టియన్ లైఫ్లో నువ్వు చూస్తావు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక యేసునామంలో ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు పరిశుద్ధ నామంలో నీకు కృతజ్ఞతలు. నువ్వు నమ్మకత్వం కలిగినటువంటి దేవుడవు, విశ్వాస్యత కలిగినటువంటి దేవుడవు. నీ యొక్క నమ్మకత్వము, నీ యొక్క విశ్వాస్యత ఆకాశ మండలం అంటుచున్నవి తండ్రి యెహోవా దేవ. ఇదిగో నీ వాక్యము వినుచున్నటువంటి బిడ్డలు, నీ వాక్యం పట్ల ఆసక్తి కలిగినటువంటి బిడ్డలు, నేర్చుకోవాలన్నటువంటి ఆసక్తి కలిగినటువంటి బిడ్డలు నాయన విస్తారంగా ఆశీర్వదించి దీవించుము. అయా, నేను ప్రార్థన చేయుచుండగా, నేను వాక్యము చెప్పుచుండగా దేవా, వారి యొక్క హృదయ మనోనేత్రములను నువ్వు తెరవమని మిమ్మల్ని అడిగి వేడుకొంచున్నాను. వారికి జ్ఞానమును, ఆత్మ ప్రత్యక్షత కలిగినటువంటి మనసును దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అయా, ప్రార్థించుండగా నీ బిడ్డల మీద నీ పరిశుద్ధాత్మని కుమరించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. అనారోగ్యంతో బాధపడుచున్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. పరమ తండ్రి యెహోవా దేవ, నాయనా తండ్రి, ప్రతి విధమైనటువంటి శారీరక బలహీనత నాయనా యేసు నామంలో, యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అయా శారీరకమైనటువంటి బలహీనతతో ఉన్నటువంటి వారు, అయా దుఃఖముతో బాధతో అనేక దినములుగా అనేక సంవత్సరములుగా నాయన ఆ రోగముతో వ్యాధితో బాధపడుచు నాయన కళ్ళ నీళ్లతో నాయన తండ్రి కృంగిపోవచ్చున్నటువంటి వారిని ఈ దినమున నువ్వు జ్ఞాపకం చేసుకో దేవా. నువ్వు నాయనా తండ్రి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సమస్తము ఎరిగినటువంటి దేవుడు. నీ యొక్క పరు పునరుద్ధాన శక్తి, నీ యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఇదిగో ప్రభువా ఏడ్చుచున్నటువంటి హృదయంలో దుఃఖంతో కృంగిపోవచ్చున్నటువంటి ఇదిగో కుమారుల మీద కుమార్తెల మీద కుమ్మరించమని అడిగి వేడుకొనిచున్నాను. నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి అగ్నివల ఈ బిడ్డల మీద కుమ్మరించమని అడుగుచున్నాను. యేసు నామంలో ఆ యొక్క రోగము, ఆ యొక్క వ్యాధి, ఆ యొక్క నొప్పి, ఆ యొక్క బలహీనత, ఆ యొక్క బంధకములు యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో దాని బంధకములు తెంచి వేస్తున్నాను. యేసు నామంలో ఆ నొప్పి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ నొప్పి తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ఎక్కడైతే ప్రభా బిడ్డలకి నొప్పి ఉందో, ఎక్కడైతే బాధ ఉందో ప్రభా యేసు నామంలో తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. ప్రతి విధమైనటువంటి వ్యసనము, అయా దుర్వ్యసనము చేత పట్టబడినటువంటి వారు, అయా దుర్వ్యసనముల చేత పట్టబడినటువంటి వారు యేసు నామంలో ఆ దుర్వ్యసనములు ప్రభువా నాయనా తండ్రి తొలగిపోవునుగాక, వాటి బంధకములు తెగిపోవునుగాక యేసు నామంలో. తండ్రి నాయనా తండ్రి కుటుంబంలో ఉండే నాయన ఇంటి సభ్యుల కోసం, కుటుంబ సభ్యుల రక్షణ కోసం ఏడ్చుచున్నటువంటి కుమార్తెలు యేసు నామంలో వారిని జ్ఞాపకం చేసుకోమని మిమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాను. తండ్రి తండ్రి నీ హస్తమును చాచుము దేవా. అన్నా ప్రార్థన ఆలకించి అద్భుతములు చేసినటువంటి దేవా, ఆశ్చర్య కార్యములు చేసినటువంటి దేవా, ఈ దినమున ప్రభువా ఇదిగో ఈ కుమార్తెల యొక్క ప్రార్థన ఆలకించి యేసు నామంలో నువ్వు ఆశ్చర్య కార్యములు అద్భుతములు జరిగించుము తండ్రి, ఆశ్చర్య కార్యములు జరిగించుము. అయా కుమారులు కుమార్తెలు రక్షణలో లేకుండా నాయనా తండ్రి నాయనా తండ్రి బయట తిరుగుచున్నటువంటి వారు, అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ క్రీస్తు ప్రభునందు విశ్వాసంలోనికి రక్షణలోనికి నడిపించి దేవునిలో వారిని స్థిరపరచమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. దేవా, జీవము కలిగినటువంటి దేవా, యేసు నామంలో ఈ ప్రార్థన విన్నందుల కొరకు నీకు స్తోత్రములు. యేసు నామంలో ఆమెన్ పలుకుచున్నాను. ఆమెన్.